సోదరులారా, ఈరోజు జరుగుతున్నటువంటి సంయుక్త కిసాన్ ఉద్యమానికి భారతదేశంలో ఉన్న వ్యవసాయ కార్మిక సంఘాలు, కార్మిక సంఘాలు, యువజన సంఘాలు, విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు ఇవన్నీ మద్దతు ఇచ్చాయి. అంటే దేశంలో ఉన్నటువంటి ఏ ఎనభై శాతం ప్రజానికం సంయుక్త కిసాన్ మోర్చా ఉద్యమంలో భాగస్వాములు అవుతా ఉన్నారు. వారు కోరుతున్న డిమాండు అత్యంత న్యాయసమ్మతమైంది. ఎందుకనంటే నరేంద్ర మోడీ గారు మూడు చట్టాలను రద్దు చేసి ఆ చట్టాలను ఇక తేలేను కాబట్టి దీన్ని డైవర్ట్ చేసి రాష్ట్రాల మీదకి రుద్దుతా ఉన్నాడు. ముసాయిదాలో చెప్పిన సారాంశం చూస్తే రాష్ట్ర ప్రభుత్వాలు మార్కెట్ విధానాల్ని మీరు రూపొందించుకోండి, మేము మద్దతు ఇస్తామంటే అర్థమేమిటి? మన కంటిని మనతోనే పొడిపించుకునేటట్టుగా. అది లేకపోతే ఏం చెప్తారు? నూతన విద్యా విధానం అమలు జరపకపోతే మీకు నిధులు ఇవ్వము, నూతన వైద్య విధానాన్ని అమలు జరపకపోతే నిధులు ఇవ్వము, నూతన ఎలక్ట్రిసిటీ విధానాన్ని అమలు జరపకపోతే నిధులు ఇవ్వము, నూతన కోడ్లను అమలు జరపకపోతే నిధులు. అంటే ఏమిటి? రాష్ట్ర ప్రభుత్వాల మీద బలవంతంగా రుద్ది డబ్బులు అనేట నిధులనే పేరు చెప్పి, కేంద్ర వాటాలు చెప్పి ఈ మార్కెట్ చట్టాలని రాష్ట్రాల ద్వారా అమలు జరిపించడానికి బీజేపీ పన్నినటువంటి కుట్రలో భాగం ఇది. కాబట్టి రేపు గనక వ్యవసాయ దొడ్డిదారిని ఇది వస్తే భారతదేశంలో పంటలు తగ్గుతాయి, వ్యవసాయం తగ్గిద్ది. ఇప్పటికే రైతుల కన్నా వ్యవసాయ కార్మికుల ఆత్మహత్యలు పెరుగుతూ ఉన్నాయి, ఆకలి చావులు పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేయాలా. రేపు సంయుక్త కిసాన్ మోర్చా ఢిల్లీలో సమావేశం అవుతా ఉంది. ఈ ఉద్యమాన్ని విస్తృతం చేయటానికి, ఉధృతం చేయటానికి, దీన్ని ప్రజా ఉద్యమాలకు మార్చడానికి మేము అడుగుతూ ఉన్నాము. మీరు ప్రపంచం అంతా తిరుగుతూ ప్రపంచంలో ఆయా దేశాలు అత్యున్నతమైనటువంటి గౌరవాన్ని పొందుతూ ఉన్నారు. మోడీ గారు, నిన్న మీ కువైట్ అత్యున్నత గౌరవం ఇచ్చిందంటే ఈ రైతుల వల్ల కాదా, ఈ వ్యవసాయ కార్మికుల వల్ల కాదా, లేదా ఈ కార్మికుల వల్ల కాదా, ఈ ఉత్పత్తి తరగతుల వల్ల కాదా? కాబట్టి మోడీ ఇప్పటికైనా తన ఆలోచన మార్చుకోవాలి. రైతు సంఘాలు ఏం కోరుతా ఉన్నాయి? మాతో చర్చలు జరపండి, మా అభిప్రాయాలు తీసుకోండి. మీరేం చెప్పారు? మూడు చట్టాలు రద్దు అయినప్పుడు ఎలాంటి మార్పులైనా రైతు సంఘాలతో చర్చిస్తామని చెప్పారు. కార్మిక సంఘాలను పరిగణలోకి తీసుకుని ఉన్నాడు. అంటే ఈ ప్రభుత్వానికి కార్పొరేట్లు అదానే ముఖ్యం తప్ప రైతులు, వ్యవసాయ కార్మికులు కార్మికులు ముఖ్యం కాదు. కాబట్టి ఉద్యమాన్ని ఉధృతం చేద్దాం. మీ చట్టాలన్న ఓడాలి, లేదా నరేంద్ర మోడీ అన్న ఓడిపోవాలి. అప్పటిదాకా ఈ ఉద్యమాన్ని కొనసాగించాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ నమస్కారం తెలియజేస్తున్నాను.